అన్న స్టాప్ స్టాప్ అన్న ఆపన్నా అన్న ఆపన్నా అన్న అన్న ఆపే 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 అన్న ఒక్క బస్ అన్న ఆపుండన్నా.
అన్న ఏడుకోవాలన్నా, అప్పటి నుంచి చూస్తున్నా.
అన్న సిద్దిపేటలో బట్టల మీద ఏమన్నా ఆఫర్లు ఉన్నాయా? నేను అర్జెంటుగా సిద్దిపేట పోవాలన్నా.
అన్నా నాకు కూడా బట్టలు కావాలన్నా, నా కార్లో లిఫ్ట్ ఇస్తా, నాకు కూడా ఆఫర్లో బట్టలు ఇప్పిస్తావా మరి?
అన్న ఇప్పిస్తే నడవన్నా, జల్దీ పోదాం. ఆయనకి కాదు మీకు కూడా ప్రీమియం బట్టలు తక్కువలో ఆఫర్లో ఇప్పిస్తా. ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. రేమండ్ ఎస్జిఎం లెనిన్ హబ్ Siddipet. నేను ఇంత దూరం వచ్చినా అంటే ఆఫర్ గట్టిగా ఉందని అర్థం, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని అర్థం. ఆఫర్ ఏంటంటే ఈ ఆగస్టు థర్టీ ఫస్ట్ కి ఈ స్టోర్ సెకండ్ యానివర్సరీ ఉంది. ఆ సందర్భంగా వీళ్ళు ఇక్కడ మనం ఫైవ్ థౌసండ్ రూపీస్ కనుక షాపింగ్ చేస్తే ఎక్స్ట్రాగా మనకు ఫైవ్ థౌసండ్ విలువ చేసే ఐదు ప్రీమియం స్ట్రెచబుల్ ప్యాంట్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ అన్నట్టు. అంతేకాదు మీ దగ్గర థౌసండ్ రూపీస్ ఉన్నాయా, ఇక్కడ త్రీ షర్ట్ పీసెస్ వస్తాయి. దాంట్లోకి ఇంకో థౌసండ్ యాడ్ చేస్తే త్రీ ప్యాంట్ పీసెస్ కూడా వస్తాయి. మీరు రాజకీయాల్లో ఎక్కువ ఉంటారా, మీకు ప్రీమియం వైట్ షర్ట్స్ కావాలంటే మీరు ఇక్కడికి ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ లెనిన్ లో సిక్స్టీలీ, ఎయిటీలీ, హండ్రెడ్లీ, వన్ ఫిఫ్టీలీ, టూ హండ్రెడ్ లీ వరకు మంచి మంచి కలెక్షన్ ఉంది. మీరు స్టూడెంట్సా లేదా జాబ్ చేస్తారా, మీకు ఫార్మల్ వేర్ కోసం ఇక్కడ తక్కువ బడ్జెట్ లో అద్భుతమైన కలెక్షన్ ఉంది. డైలీ వేర్ కి సింపుల్ ఫ్యాబ్రిక్ నుంచి పార్టీ వేర్ కి ప్రీమియం ఫ్యాబ్రిక్ వరకు అన్ని రకాల బ్రాండెడ్ క్లాత్ ఇక్కడ దొరుకుతుంది. వీళ్ళ దగ్గర ఉన్నంత తక్కువ ప్రైస్ మరెక్కడా ఉండదు. రేమండ్, అరవింద్, సియారామ్స్ లాంటి బ్రాండెడ్ షర్ట్స్ థౌసండ్ కి రెండు ఇస్తున్నారు. అలాగే వెయ్యికి రెండు బ్రాండెడ్ ప్యాంట్స్ కూడా ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Hyderabad road, Vishal mart opposite, Siddipet main road కి రేమండ్ ఎస్జిఎం లెనిన్ హబ్ అని ఉంటుంది. మరిన్ని వివరాలకు వాళ్ళ నంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.